నమస్తే, నేను మీ Shashikanth Valmiki from Saimedha and Space Engineering Academy, Koti, Hyderabad. Director J C Rudrapati sir పరీక్షలు నడుస్తున్న saimedha and Space Engineering అకాడమీలో అసిస్టెంట్ ఇంజనీర్కి, సబ్ ఇంజనీర్కి, అదేవిధంగా junior linemen Telugu medium and English మీడియంకి admissions జరుగుతూ ఉన్నాయి. అయితే మనకు ఈరోజు అందిన వార్త ఏంటంటే, విద్యుత్ సంస్థలో త్వరలో నోటిఫికేషన్ విడుదల. ఒక న్యూస్ పేపర్లో అయితే ఐటమ్ వచ్చింది, ఆర్టికల్ వచ్చింది. సో నాలుగు విద్యుత్ సంస్థల్లో మూడు వేలకు పైగా ఖాళీలు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పండగ కంటే ముందుగా అంటే తొమ్మో తొమ్మిదవ తారీఖు లోపు గుడ్ న్యూస్ అయితే రాబోతా ఉంది. మళ్ళా ఆ గుడ్ న్యూస్ ఆ గుడ్ న్యూస్లో ఇంకొక గుడ్ న్యూస్ యాడ్ అవబోతా ఉంది. మామూలుగా అయితే ఇంతకుముందు జాబ్ క్యాలెండర్లో ఇచ్చిన ప్రకారం అయితే కేవలము ట్రాన్స్కో డిస్కమ్స్ అనేది తెలుసు, టీజీపీఎస్సీ ఒకటి తెలుసు. కానీ ఈ సంవత్సరం భారీగా జెన్కోలో కూడా ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. కాబట్టి నేను ప్రతి ఒక్క స్టూడెంట్కి చెప్పదలుచుకున్నది ఏంటంటే, సీరియస్గా మీరు ఆల్రెడీ మీరు చదివి ఉండింటారు, ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసి ఉంటారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ స్టార్ట్ చేయని వాళ్ళు కూడా సీరియస్గా ఒక్కసారి మూడు నెలల సమయాన్ని పూర్తిగా కేటాయించి సబ్జెక్ట్ని నేర్చుకోండి. దయచేసి ట్రైన్ అవ్వండి, మంచి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అవ్వండి. ట్రైన్ అయితే ఈ జెన్కో, ట్రాన్స్కో, డిస్కమ్స్, టీజీపీఎస్సి దేంట్లో అయినా సరే ఏదో ఒక దాంట్లో కంపల్సరీ మీ మీరు కోరుకుంటున్న జాబ్ అయితే కంపల్సరీ మీకు వస్తుంది. సో ఇక్కడ న్యూస్ ఐటమ్ మన తెలంగాణ శుక్రవారం నాలుగో నాలుగో తేదీ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్. విద్యుత్ సంస్థల్లో ఉద్యోగాల భర్తీకి సన్నాహాలు. సో మార్నింగే వచ్చింది, క్లియర్గా ఒక ఇన్ఫర్మేషన్తో ఇద్దామని ఆగాము. త్వరలో నోటిఫికేషన్ విడుదల. త్వరలో త్వరలో అంటే గ్యారంటీగా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, నాకున్న వెల్వేషన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పండుగ కంటే ముందుగా తొమ్మిదో తారీఖు కావచ్చు, పదో తారీఖు కావచ్చు, మొత్తానికైతే శనివారం లోపల వందకి వంద శాతం వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మిస్ అయితే, ఎందుకు మిస్ అవుతుంది అది కూడా అనంటే ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉన్నాయి, అవి చాలా అత్యంత వేగవంతంగా జరుగుతుంది ఆ ప్రక్రియ. అది కనుక పూర్తయితే వందకి వంద శాతం గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ పండగ కంటే ముందే గుడ్ న్యూస్ తెలపాలని నిర్ణయం చేసుకుంది ఆల్రెడీ. ఒకవేళ అందులో ఏమాత్రం జాప్యం జరిగినా కూడా పండగ తర్వాత అయితే గ్యారంటీగా వస్తుంది. సో ఇక్కడ నాలుగు అన్నాడు కాబట్టి గుర్తుపెట్టుకోండి, జెన్కో, ఎస్పీడిసిఎల్, ఎన్పిడిసిఎల్, తర్వాత ట్రాన్స్కో, టీజేపీ కాకుండా మళ్ళీ సపరేట్ అది, పైగా ఖాళీలు నాలుగు మూడు వేలకు పైగా ఖాళీలు. ఏవేవి? అసిస్టెంట్ లైన్మెన్, ఇంతకుముందు ఎప్పుడు వినలే మనం అసిస్టెంట్ లైన్మెన్కి ఎగ్జామ్ పెట్టిండు లేదనేది చాలా తక్కువ ఇన్ఫర్మేషన్, కానీ అసిస్టెంట్ లైన్మెన్ కూడా అంటున్నాడు. దాంతోపాటు జూనియర్ లైన్మెన్, జూనియర్ లైన్మెన్లో అత్యధికంగా పోస్టులు ఉండే. మొత్తం ఈ మూడు వేల పోస్టుల్లో, మూడు వేలకు పైగా ఉన్న పోస్టులలో ఎక్కువ పోస్టులు ఉండడానికి అవకాశం ఉన్నది ఏంటంటే జూనియర్ లైన్మెన్. జూనియర్ లైన్మెన్ వాటితో పాటుగా సబ్ ఇంజనీర్. సబ్ ఇంజనీర్ పోస్టులు ఎన్ని ఉండొచ్చు అనేది ఒక క్వశ్చన్. మాకున్న ఇన్ఫర్మేషన్లో ఒక నూట యాభై నుంచి రెండు వందల పోస్టులు వచ్చే అవకాశం ఉంది sub engineer. SPDCL, NPDCL? Last twenty twenty టూలో ఎస్పీడీసీఎల్ జరిగింది కాబట్టి ఈసారి మనం ఎన్పిడిసిఎల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో లేకపోతే ట్రాన్స్కోలో కూడా ఉండొచ్చు. సో దానితో పాటుగా సహాయ ఇంజనీర్, సహాయ అంటే అసిస్టెంట్ ఇంజనీర్. ఈ అసిస్టెంట్ ఇంజనీర్లో ఎన్పిడిసిఎల్లో ఒక రెండు వందల పోస్టులు అయితే గ్యారంటీ, ఒక యాభై అటు ఇటు. ఓకే, ఆ తర్వాత నెక్స్ట్ ఎస్పీడీసీఎల్ ఎన్పిడిసిఎల్ తీసుకుంటే అవొక దాదాపుగా ఎస్పీడీసీఎల్ ఒక యాభై నుంచి డెబ్బై, ఎన్పిడిసిఎల్ ఒక వంద, అంటే ఓన్లీ అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు మూడు వందల పైగా పడే అవకాశం. జెన్కో కాకుండా మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇతర విభాగాలు అన్నాడు, అది మనకు రిలేటెడ్ కాదు, టెక్నికల్ రిలేటెడ్, అది పక్కన పెడితే. ఇంకొకటి ఇక్కడ ఖర్చులు తగ్గించుకునేందుకు జెన్కో కొత్త ప్రాజెక్టు నిర్మించాలి. ఎవరన్నారు? ప్రభుత్వానికి కోరిన విద్యుత్ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ. ఇదంతా ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు షేర్ చేస్తా చూసుకోండి. సో మన saimedha coaching centre Koti హైదరాబాద్లో ఆల్రెడీ అసిస్టెంట్ ఇంజనీర్కి సపరేట్ బ్యాచ్, సబ్ ఇంజనీర్కి సపరేట్ బ్యాచ్, ఏఈ ఎస్సీ ఎక్కడ కూడా కలపలేదు, సపరేట్ బ్యాచెస్. పండుగ తర్వాత ఎస్సీ సబ్ ఇంజనీర్ కంప్లీట్ ఆ బ్యాచెస్ సపరేట్గా జరుగుతూ ఉంది. సో అదేవిధంగా junior linemen Telugu medium, English medium రెండింటికి కోచింగ్ చాలా పద్ధతిగా ఒకసారి చూడండి. ఇక్కడ ఏదైనా తీసుకోండి, ఏఈ తీసుకోండి, ఎస్సీ తీసుకోండి, జేఎల్ఎం తీసుకోండి, ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళని ఎవరిని ఏ స్టూడెంట్ అడిగినా కూడా ఉదయం ఎనిమిది గంటలకు కానీ లేకపోతే తొమ్మిది గంటలకు కానీ స్టార్ట్ అవుతున్నాయి క్లాసెస్. ట్వెల్వ్ థర్టీ వరకు క్లాస్ చెప్పి ఆ క్లాస్ ఏదైతే జరిగిందో దాన్ని కంపల్సరీగా రివిజన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ రివిజన్తో పాటుగా ఈ సంవత్సరం ఈ జాబ్ క్యాలెండర్కి మనం యాడ్ చేసింది ఏంటంటే షార్ట్ నోట్స్. ప్రతి ఒక్క సక్సెస్ అయిన విద్యార్థి చెప్పే మాట ఏంటంటే షార్ట్ నోట్స్, టెస్ట్ సిరీస్, రెగ్యులర్గా టెస్ట్ చేసుకోవడం. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్న తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తున్న ఏకైక విద్యా సంస్థ ఏది అంటే మన saimedha coaching centre, space engineering academy. ఈ రెండు మాత్రం ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నా. ఎందుకు షార్ట్ నోట్స్? స్టూడెంటే రాసుకోవాలి కదా, స్టూడెంటే రాసుకోవచ్చు కదా. అయ్యా మూడు నెలల సమయం ఇచ్చాడనుకోండి, ఈడ ఫుల్ డే క్లాసులు జరుగుతున్నప్పుడు మార్నింగ్ నుంచి నైట్ వరకు క్లాసులు విని మళ్ళీ స్టూడెంట్ దాన్ని షార్ట్ నోట్స్ రాసుకోవాలంటే కంపల్సరీగా మళ్ళీ చదువుకోవాలి, మళ్ళీ చదువుకోవాలి, చదువుకొని ఓపికగా మళ్ళీ పాయింట్స్ పట్టుకొని రాసుకోవాలి. ఆ ఓపిక ఎవరికి ఉంటుంది? బాగా మెరిట్ స్టూడెంట్స్కి ఉంటుంది. ఇట్లా ఇట్లా జస్ట్ ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ షార్ట్ నోట్స్ రాసిస్తాడు. కానీ యావరేజ్ స్టూడెంట్ వాళ్ళ పరిస్థితి ఏంది? ఇక్కడ మన దగ్గర వేలకు వేలు ఫీజులు కట్టుకొని ఎన్ని సంవత్సరాలని ఇట్లా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. వాళ్ళు కూడా కనీసం జాబ్ కొట్టకపోయినా నేను జాబ్ కొడతా అనే నమ్మకం రావాలి, నాకు సబ్జెక్ట్ నేర్చుకున్నాననే నమ్మకం రావాలి, నేను సాయి మీద రాకంటే ముందుగా సాయి మీదకు వచ్చిన తర్వాత నేను వేరే, నా సబ్జెక్ట్ నాలెడ్జ్ వేరే అన్న విధంగా మిమ్మల్ని తయారు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఫ్యాకల్టీ ఆ రోజంతా జరిగిన దాన్ని మీ మైండ్లో పిక్చరైజ్ అయ్యే విధంగా ఫర్ ఎగ్జాంపుల్ బూలియన్ ఆల్జిబ్రా అంటే బూలియన్ ఆల్జిబ్రా ఇట్లా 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 రావాలా పాయింట్స్. ఫ్లిప్ ఫ్లాప్స్ అంటే ఫ్లిప్ ఫ్లాప్స్లో ఏంటి మొత్తం పాయింట్స్ ఇట్లా రావాలా, ఐదు నిమిషాలు ఇట్లా రావాలి అంతే. ఆ విధంగా మీకు షార్ట్ నోట్స్ రివిజన్ చేస్తూ షార్ట్ నోట్స్ రాపించడం జరుగుతుంది. మార్నింగ్ సెషన్లో ఎలా పని చేస్తారో ఫ్యాకల్టీ ఎలా పని చేస్తారో అదేవిధంగా మధ్యాహ్నం సెషన్లో కూడా two to five thirty class చెప్పి క్లాస్తో పాటుగా రివిజన్ చేసి షార్ట్ నోట్స్. తర్వాత అన్ని ఏఈకి, ఎస్సీకి, జేఎల్ఎంకి, తెలుగు మీడియంకి, ఇంగ్లీష్ మీడియంకి ఏదైనా సరే మా దగ్గర కోచింగ్ వచ్చిన వాళ్ళంటే మా దగ్గర ఫ్యాకల్టీ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, మా Director సార్ జేసీ సార్ కావచ్చు, ప్రతి ఒక్కరు వాళ్ళ సమయాన్ని మార్నింగ్ నుంచి నైట్ వరకు వాళ్ళ పూర్తి సమయాన్ని, సమయం అంటే వాళ్ళ మైండ్ని మొత్తం ఇక్కడే పెడతా ఉన్నారు. పొద్దు నుంచి మార్నింగ్ నుంచి నైట్ వరకు జరిగిన క్లాసెస్ ఏదే ఏవైతే ఉందో, ఎంతైతే జరిగిందో చాప్టర్ అయిపోయేంత వరకు వెయిట్ చేయాల్సిన పని లేదు. ఆ రోజు జరిగిన దానిపైన మీకు కంప్లీట్గా ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. టెస్ట్ పెట్టి కౌన్సిలింగ్ అంటారు. మళ్ళా పేపర్ ఎక్స్ప్లెనేషన్ అంటే కౌన్సిలింగ్. ఎగ్జామ్ రాసినాక ఎన్ని మార్కులు వచ్చినాయి కాదు, ఎన్ని తప్పులు చేస్తాం తెలిసి, ఎన్ని తప్పులు తెలిసి ఒకటా రెండా మూడా తెలిసి చేయలేదు నేను, దాన్ని చేయలేకపోయినా అది తెలుసుకోవడం, దాన్ని కౌన్సిలింగ్ అంటారు. వాటితో పాటుగా రిమైనింగ్ క్వశ్చన్స్కి నేను ఎందుకు చేయలేకపోయాను, ఆ కాన్సెప్ట్ ఏంది, దాని కథ ఏంది, దాన్ని కౌన్సిలింగ్ అంటారు. ఆ కౌన్సిలింగ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది పద్ధతిగా ఆఫ్లైన్. మరి ఆఫ్లైన్ కూడా మన దసరా ధమాకా ఆఫర్ కింద మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్తో ఇండియా మొత్తంలో ఎక్కడైనా తీసుకోండి, ఒక సర్వీస్ ఓరియంటెడ్గా కమర్షియల్గా కాకుండా ప్రతి ఫ్యాకల్టీ ఇది సాయి మేధాలో నేను ఒక ఫ్యామిలీ మెంబర్ కానీ ఫ్యామిలీ మెంబర్నని కమర్షియల్గా ఆలోచించకుండా ఉన్న వ్యక్తులంతా మా వెంట ఉన్నారు. వాళ్ళ సపోర్ట్తో అతి తక్కువ ఫీజులో ఆఫ్లైన్ కోచింగ్ ఇస్తా ఉన్నా. ఈరోజు డెబ్బై వేలు, ఎనభై వేలు, అరవై వేలు, యాభై వేలు, నలభై వేలు A E A double E one year validity. ఏదైనా ఎగ్జామ్ రాసినావు మళ్ళీ ఎగ్జామ్ పడుతుంది, ఏదైనా జెన్కో పడింది, వన్ ఇయర్ పాటుగా ఏ సబ్జెక్ట్ అయినా ఎన్నిసార్లు అయినా నువ్వు రావచ్చు, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. థర్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే పెట్టాము. ఈ థర్టీ ఫైవ్ థౌసండ్లో మీరు ఎవరైతే ఇప్పుడు పండగ లోపు జాయిన్ అవుతారో twenty five percent nine thousand rupees discount ఇస్తాను. వన్ ఇయర్ వ్యాలిడిటీ, ఇందులోనే వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఆన్లైన్ కంటెంట్ ఇస్తాం, మెటీరియల్స్ ఇస్తాం, టెస్ట్ సిరీస్ ఇస్తాం. వన్ ఇయర్ పాటుగా మా మ్యాక్సిమం సపోర్ట్ ఉంటుంది. ఎట్లా అంటే మీకు మెంటల్గా కూడా మిమ్మల్ని స్టెబిలైజ్ చేయడానికి మన ప్రతి ఒక్క ఫ్యాకల్టీ మెంటల్గా ఉండడానికి మీకైతే రెడీగా ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా సబ్ ఇంజనీర్ తీసుకుంటే ట్వెల్వ్ థౌజండ్ ఉంది, ఇది కూడా వన్ ఇయర్ వ్యాలిడిటీ. ఆఫ్లైన్ కోచింగ్తో పాటుగా online content, test series, materials మొత్తం పన్నెండు వేలు ఉంది. యాక్సెల్ ఫీ ఫిఫ్టీన్ థౌజండ్, పన్నెండు వేలకు ఇస్తా ఉన్నాం. ఓకే, ఒకవేళ పూర్వ విద్యార్థి Sai Medha coaching centre Koti Hyderabad మీకు తెలుసు, మనకి బ్రాంచెస్ ఎక్కడా లేవు. నేను ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాను ఇక్కడ.
మనకు బ్రాంచెస్ ఎక్కడా లేవు. మా ఫేసులు గుర్తుపడతారు, మా Director సార్ ఫేస్ గుర్తుపడతారు, మన ర్యాంకులు మీకు తెలుసు. ఎలక్ట్రికల్లో సాయి మేధా కోచింగ్ సెంటర్ కోటి హైదరాబాద్కి ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్, తెలంగాణ ఈసెట్లో ఫస్ట్ ర్యాంక్, ఏపీ ఈసెట్లో ఫస్ట్ ర్యాంక్, ట్వంటీ త్రీలో ఫస్ట్ ర్యాంక్, ట్వంటీ టూలో ఫస్ట్ ర్యాంక్, ట్వంటీ వన్లో ఫస్ట్ ర్యాంక్, ట్వంటీలో ఫస్ట్ ర్యాంక్, నైన్టీన్ ఎయిటీన్ ఎన్ని సంవత్సరాలుగా చూసినా ఫస్ట్ ర్యాంకే కాకుండా ఫస్ట్ ర్యాంక్తో పాటుగా టాప్ టెన్లో అత్యధిక ర్యాంకులు సంపాదించిన సంస్థ మన Sai Medha coaching centre Koti Hyderabad. Top ten కాలేజీలో అత్యధిక సీట్లు ఫిల్ అయిన ఫిల్ అయ్యబడిన ఫిల్ కాబడిన విద్యార్థులు ఎవరంటే సాయి మేధా కోచింగ్ సెంటర్ కోటి హైదరాబాద్లో తీసుకున్న విద్యార్థుల ద్వారా. సో మనకి ఎక్కడ బ్రాంచెస్ లేవు. దయచేసి ఎవరైనా మాయ మాటలకి మాత్రం మోసపోవద్దండి. ఊరికే అంటా ఉన్నారు ఆయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు, ఈయన ఎవ్వడు లేడు, ఎవ్వడు లేడు, అట్లాంటి పేర్లు ఇక్కడ లేవు. ఇక్కడ ఉండేది J C sir director, Shashikanth Valmiki incharge, ఇంకా ఎవ్వడు లేడు. చెప్పేసేయండి ఏమైనా ఉంటే. ఓకే, సో కోటిలో మాత్రమే మనకు బ్రాంచ్. ఓకే, మన నెంబర్స్ మా ఫేసులు మీరు గుర్తుపడతారు కాబట్టి చెప్తున్నా. అదేవిధంగా జూనియర్ లైన్మెన్కి ట్వంటీ ట్వంటీ టూలో రెండు వందల యాభైకి పైగా అత్యధిక పోస్టులు అతి తక్కువ ఫీజులో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అప్పుడు ఇచ్చాం, ఇప్పుడు ఇస్తున్నాం. ఆన్లైన్లో ఇచ్చాం, ఆఫ్లైన్లో ఇచ్చాం. ఆన్లైన్లో Telugu medium separate content, English medium separate content. మేము ఇంగ్లీష్ మీడియం ఇచ్చేసి తెలుగు మీడియం చదువుకోండి అనే రకం కాదు. తెలుగు మీడియం అంటే తెలుగు మీడియం చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్ కాంబినేషన్లో చెప్తూ ఇంగ్లీష్లో రాపిచ్చాం, నోట్స్ రాపిస్తున్నాం ఆఫ్లైన్లో, అదే విధంగా ఉంటాయి. సో జూనియర్ లైన్మెన్కి అయితే ఆఫ్లైన్ కోచింగ్ ట్వెల్వ్ థౌసండ్ ఉంది, నైన్ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తా ఉన్నాం. రెండు వందల యాభై మంది సెలెక్ట్ అయ్యారు. ఎవరైతే వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే దీంట్లో కూడా డెఫినెట్గా వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయలు, రెండు వేలు డెఫినెట్గా ఇస్తాం. మీరు పర్సనల్గా వచ్చి కలవండి. ఎవరి పేర్లు చెప్పుకొని ఇక్కడ నడిపిస్తలేం, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మా director sir Sai Medha coaching centre Koti Hyderabad, Sai Medha coaching centre Koti Hyderabad family members, Sai Medha coaching centre Koti హైదరాబాద్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క మనిషి పైన ఆధారపడి రన్ చేస్తున్న సంస్థ, ఒకరు ఇద్దరితో నడిచే సంస్థ కాదు. మీరు ఎవరైనా పూర్వ పూర్వ విద్యార్థులు ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళ రిఫరెన్స్ తీసుకోండి, రండి. Five hundred, thousand, two thousand ఎంతవరకు వీలైతే అంతవరకు ఇస్తా. కానీ మ్యాక్సిమం ఆఫ్లైన్కి ట్రై చేయండి. Already admissions are in progress for Telugu medium as well as English medium. ఇది ఆఫ్లైన్ పరిస్థితి. ఇంకొకటి, ఈ దసరా సందర్భంగా తెలంగాణ గవర్నమెంట్ అయితే ఎన్ని రకాలుగా ప్రజలను సంతోష పెడతా ఉందో అదేవిధంగా మా కోచింగ్ సెంటర్లు కూడా వాళ్ళకి తక్కువ ఫీజులో ఇవ్వాలని ముఖ్య ఉద్దేశంతో, ముఖ్యంగా ఎవరైతే ఆర్టిజన్స్ ఉన్నారో, లేకపోతే ఎవరైతే కాంట్రాక్ట్ బేస్డ్ పనిచేస్తూ ఉన్నారో, ఎవరైతే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారో, ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకొని ఫ్యామిలీని చూసుకునే బాధ్యతలో ఉన్నారో వాళ్ళందరికీ అతి తక్కువ ఫీజులో ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో so junior linemen Telugu medium కంటెంట్లో తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం సపరేట్గా అమ్ముతలేం. దీన్ని సపరేట్గా, దీన్ని సపరేట్గా, రెండింటిని ఏది కావాలంటే అది చూసుకో. తెలుగు అయితే తెలుగు ఫాలోగా, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ ఫాలోగా, తెలుగు చదివిన తర్వాత ఇంగ్లీష్ కూడా ఫాలోగా, రెండింటిని ఒకే దాంట్లో అప్డేటెడ్ కంటెంట్తో, కొత్త కంటెంట్తో మీకు కేవలం త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తా ఉన్నాం. మరి A E A double E, Genco, Transco, Discoms, T G P S C, A double E six months course fee యాక్చువల్గా సిక్స్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉంటే ఈ సిక్స్ నైన్ని దసరా సందర్భంగా ఎవరైతే fourth, fifth, sixth, seventh, eighth ఈ ఐదు రోజుల లోపల ఎవరైతే జాయిన్ అవుతారో ఈ ఆఫర్స్ వర్తిస్తాయి. Six months validity three nine మాత్రమే, త్రీ నైన్ మాత్రమే. అదేవిధంగా one year validity eight thousand. One year కొనుక్కున్న వాళ్ళకి ఒక్క అడ్వాంటేజ్ ఏంటంటే వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి థౌసండ్ రూపీస్ కట్టుకుంటే వన్ ఇయర్ రెన్యువల్ చేస్తాం మీకు ఫ్రీగా. దీనికైతే రెన్యువల్ ఉంటుంది, దానికి రెన్యువల్ ఉంటుంది, దీనికి ఉంటుంది, దానికి ఉంటుంది. మరి సబ్ ఇంజనీర్ వచ్చేసి వన్ ఇయర్ వ్యాలిడిటీతో కేవలం త్రీ నైన్. మీరు చేయవలసింది ఈ ఐదు రోజుల్లో కంటెంట్ కూడా చూడండి ఒక పద్ధతిగా ఇండియాలో మొట్టమొదటిసారిగా X Y Z top institutes కావచ్చు, కింద ఉన్న ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, ఎన్ని రకాల ఇన్స్టిట్యూట్తో కంపేర్ చేసినా మనం ఒక పద్ధతి అయిన కంటెంట్ ఇవ్వాలి, పిల్లలకు ఉపయోగపడే కంటెంట్ ఇవ్వాలి. ఆన్లైన్లో చదువుకుంటున్నారు కాబట్టి డౌట్స్ వస్తాయి. మరి ఆ డౌట్స్ వస్తే మరి ఫ్యాకల్టీ ప్రతిసారి రెస్పాండ్ కాలేడు. మాకు ఫోన్ చేయండి, మాకు ఫోన్ చేయండి, ఎవరికి ఫోన్ చేయాలి, ఎందుకు చేయాలి, నువ్వు రెస్పాండ్ అవుతావు, వంద సార్లు వస్తాయి, వంద మంది చేస్తారు, రెస్పాండ్ అయితే కాలేము, అబద్ధం అది. డౌట్లు వస్తే చెప్తాము, డౌట్లు వస్తే చెప్తాం. ఒక రాత్రి పూట చదువుతున్నాడు, పొద్దున పూట చదువుతున్నాడు, క్లాస్లో ఉంటాడు, రకరకాలు ఉంటాయి. ఆ డౌట్లు చెప్పాలంటే ఇంకా వేరే పని ఉండదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అది అబద్ధం అవుతుంది, ఆ అబద్ధం అవుతుంది. అబద్ధం ఆడకుండా, అబద్ధం చేయకుండా మీకు ఎట్లాంటి డౌట్ వచ్చినా ఎక్కడ డౌట్ వస్తుందో తెలుసుకుని ఫ్యాకల్టీని అడిగి, ఫ్యాకల్టీని రిక్వెస్ట్ చేసి అట్లాంటి డౌట్స్ కూడా క్లియర్ అయ్యే ఈ విధంగా కంటెంట్ డెవలప్ చేయండి. అలాగే తయారైంది కంటెంట్ కూడా. Topic wise video lectures, topic wise GATE bits, topic wise E S bits, topic wise Genco, Transco, Discoms bits, T G P S C. మన రాష్ట్రానికి టీజీపీఎస్సీ, జెన్కో, ట్రాన్స్కో, డిస్కమ్స్కి ఎట్లా ఉన్నాయో పక్క రాష్ట్రాలకు కూడా ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించిన బిట్స్ కూడా, అదర్ స్టేట్ పిఎస్సి బిట్స్ కూడా మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్లో ఇవ్వడం జరిగింది. లైవ్ టెస్టులు ప్రతి చాప్టర్కి లైవ్ టెస్ట్ కండక్ట్ చేస్తున్న ఏకైక సంస్థ మన Saimedha coaching centre, space engineering academy, Koti, Hyderabad. Sub topic wise live అయిపోయినాక సబ్జెక్ట్ వైజ్ లైవ్ టెస్టులు, ఏ టెస్టులు ఇట్లా డంప్ పడేసినాం కాదు, లైవ్ టెస్టులు, మిక్స్డ్ సబ్జెక్ట్ లైవ్ టెస్టులు, ఫైనల్గా mock exams. Space gate BTech వాళ్ళకి. మరి మిగతా వాళ్ళు A E A double E space gate download చేసుకోండి. ఈ నెంబర్ నాదే, nine eight four nine seven one three four five one, ఇది కూడా నాదే, ఆఫీస్లో ఉంటుంది. అదే మన జేఎల్ఎంకి సబ్ ఇంజనీర్కి అయితే saimedha dot in app download చేసుకోండి. ఈ nine six four two five two eight five eight nine Ashwini madam కానీ ఇంకా ఇంకొక మేడం కానీ కాంటాక్ట్ చేస్తే ఏ విధంగా పే చేయాలో మీకు తెలుస్తుంది. కానీ ఈ ఆఫర్ మాత్రం గుర్తుపెట్టుకోండి, ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్లో జాయిన్ అయితే ఓకేనా, వన్స్ గుడ్ న్యూస్ వచ్చిన తర్వాత చూద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ఆఫర్స్ అయితే దొరకకపోవచ్చు. ఆఫర్స్ ఉన్నప్పుడు ఉపయోగించుకోండి. ఇంతకుముందు ఇండిపెండెన్స్ డే ఆఫర్ కింద మీకు తెలుసు ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే సబ్ ఇంజనీర్ జేఎల్ఎం ఇచ్చాం. అప్పుడు అవకాశం ఉంది, కూపన్లు ఇచ్చారు, ఆన్లైన్ వాళ్ళకు మాకు సపోర్ట్ చేస్తారు, వాళ్ళు ఎట్లాంటి పర్సంటేజ్ తీసుకోకుండా మాకు కోర్సు ఇచ్చారు కాబట్టి అప్పుడు ఇచ్చాం. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి మళ్ళీ మీకు అవకాశం తీసుకొస్తున్నాం. మీరందరూ పద్ధతిగా ఉండి పద్ధతిగా చదువుకొని సబ్జెక్ట్ నేర్చుకుంటారని మనస్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు నువ్వు జెన్కోనా ట్రాన్స్కోనా డిస్కమ్సా డిసైడ్ చేసుకోగలుగుతావు. తప్పిజారిపోయి నేను ఎస్పీడీసీఎల్ అయితే ఎన్పీడీసీఎల్ జాబ్ వచ్చిందనుకో, అప్పుడు సంతోషం అవుతుంది జాబ్ వచ్చిందని. కానీ జాబ్ చేసేటప్పుడు మళ్ళీ ఒక సమస్య స్టార్ట్ అవుతుంది, పోవాలి కదా ప్రతిరోజు. అట్లాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే సబ్జెక్ట్ నేర్చుకోవాలి, సబ్జెక్ట్ నేర్చుకొని మెరిట్లో జాబ్ కొట్టాలి. ఆ విధంగా మీరు అందరూ ప్రయత్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని కొరకు మన saimedha and Space Engineering Academy team మొత్తం రెడీగా ఉంది. I wish you all the best. ఈ ఇన్ఫర్మేషన్ని వీలైనంత వరకు మన ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ యొక్క జూనియర్స్కి, మీ యొక్క వెల్ విషర్స్కి అతి తక్కువ ఫీజులో ఇస్తా ఉన్నాం. దీన్ని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Shashikanth Valmiki, Saimedha and Space Engineering Academy, Koti, Hyderabad.